హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీలోని ఉద్యోగులు ఎవరు కూడా భయపడవద్దు, సో మీ అందరికీ మేము ఉన్నాము అంటూ చెప్తున్నారు. మరి ఆ వివరాలు అంటే వీడియో తెలుసుకుందాం. ఉద్యోగులు ఎవరు కూడా భయపడవద్దు, ముఖ్య గమనిక. మరి వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆ విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు ఎవరు కూడా భయపడ అవసరమే లేదు. ఎందుకంటే ఆర్టీసీ విలీనం తదుపరి సమస్యలను రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రస్తావించిన ఆర్టీసీ ఉద్యోగుల సంఘ నేత సుందరయ్యను పాలకుల మెప్పు కోసం అధికారులు సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ గారు, సెక్రటరీ జనరల్ పఠాన్ బాజీ తెలిపారండి. ఉద్యోగులు ఎవరు కూడా భయపడవద్దని, ప్రతి ఒక్కరిని రక్షించుకుంటామని వారు స్పష్టం చేశారు. రాష్ట్రంలో గత కొన్నేళ్లుగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఉద్యోగుల సమస్యలపై ఏ ఒక్క సంఘం నోరు మెదపని స్థితిలో భావసారూప్యత కలిగిన 32 సంఘాలతో ఐక్యవేదిక ఏర్పాటైందన్నారు. ఈ నెల 4న ఏలూరులో నిర్వహించబోయే రౌండ్ టేబుల్ సమావేశానికి తాము ఆహ్వానం మేరకు వచ్చిన ఆర్టీసీ ఉద్యోగ సంఘ నేత సుందరయ్యపై ప్రభుత్వ పెద్దల మెప్పు కోసం అధికారులు చర్యలు తీసుకోవడం సరికాదన్నారు. బాధితులకు మద్దతుగా తమ ఐక్యవేదిక ఉంటుందని అయితే సూర్యనారాయణ గారు స్పష్టం చేశారండి. సో ఈ విధంగా ఈయన రాష్ట్రంలో ఏ ఒక్క పెన్షనర్ కానీ ప్రభుత్వ ఉద్యోగి కానీ వీళ్ళందరికీ మద్దతుగా మేము ఉంటాము, ఎవరు కూడా భయపడవద్దు, ఎవరిని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కాపాడుకుంటాము అని అయితే కె సూర్యనారాయణ గారు తెలుపుతూ ఉన్నారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this.